సింగరేణి సంస్థ రామగుండం త్రీ డివిజన్ పరిధిలో ఓపెన్ కాస్ట్ వన్ ప్రాజెక్టు అధికారులు బుధవారం గోదావరిఖని గాంధీనగర్లో గల MDHWS బాలల సంరక్షణ కేంద్రంను సందర్శించారు. ప్రాజెక్టులో దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బుధవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం గోదావరిఖనిలోని ఆశ్రమంకు వచ్చి అనాథ పిల్లలకు అన్నప్రసాద వితరణ చేశారు. తల్లిదండ్రులు లేని ఇంతమంది చిన్నారులను చేరదీసి వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దుతున్న ఆశ్రమ నిర్వాహకుడు పోచంపల్లి రాజయ్యను ప్రత్యేకంగా అభినందించారు. ఆశ్రమంకు కావలసిన సహాయ సహకారాలను అందజేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ప్రాజెక్టు అధికారి J Rajasekhar, manager Papaiah, D Y G M K Kishan, కార్మిక సంఘాల నాయకులు గడ్డం తిరుపతి, దుగ్యాల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
నర్సింగ్
కూర్చోండి.
నేను ఓన్లీ రైస్ వేస్తాను.
కర్రీ ఒక గంట. ఇగో ఈ మూత కూడా పక్క పెట్టి.
దారా ఇట్రా ఎటు ఇట్రా.
చిన్న
ఇగో రే చిన్న
సాంబార్ కూడా ఉంది.
అన్నం తగ్గుపడితే మళ్ళీ అక్కడ అన్నం ఉంది, అది తీసుకోండి.
ఇగో రే
ఇగో ఇగో
చాలా ఉన్నది అన్నం చాలా మేము అది కంప్లీట్ చేసి మళ్ళీ వేసుకోండి. అక్కడ కర్రీ చేస్తారు, అన్ని కర్రీస్ ఇది.
అన్నీ వేస్తుంది.
వేస్ట్ చేయదు.
వేస్ట్ చేయకు, అసలు వేస్ట్ చేయదు రైసు. మీకు ఎంత కావాలంటే పెడతారు.
బగార్ రైస్ ఉంది, వైట్ రైస్ ఉంది.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఉండి ఉండే కొంచెం పులిహోర కూడా
ఏ
పెట్టుకోవాలి.
దగ్గర పట్టు ప్లేటు.
పాపదా కదా.
తిన్న తర్వాత రైస్ ఉన్నది, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు.
సాంబార్ కూడా ఉంది, సాంబార్ వేసుకోండి.
సాంబార్ ఉంది, కర్రీస్ ఉన్నాయి. అన్ని కర్రీస్ చేస్తున్నావు కదా ఇది.
అన్ని పెట్టు.
ఏదంటే.
ఏ.